రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆడియో లీక్ చేశారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. పిఠాపురం నియోజకవర్గంలో కేవలం పవన్ కళ్యాణ్ కోసమే అక్కడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వర్మను నిర్వీర్యం చేశామని, జీరో చేశామని, ప్రతి మూడు వారాలకు ఒక్కసారి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ తాను సమావేశం నిర్వహిస్తామని, కూటమి ప్రభుత్వంలో చిన్న చిన్న సమస్యలు పరిష్కరిస్తుంటామని ఆయన పేర్కొన్నారు. ఈ ఆడియో లీక్లో నెల్లూరుకు సంబంధించిన నేతలతో ఆయన మాట్లాడినట్టు సమాచారం. నెల్లూరు సిటీలో క్రమశిక్షణ తప్పి అనేక మంది బహిరంగ ప్రకటనలు చేస్తున్నారని, అలాంటి వారికి నారాయణ హెచ్చరికల్లో భాగంగా ఈ వ్యవహారం బయటకు వచ్చింది. ఈ వ్యవహారంపై సాక్షాత్తు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ ఆడియో లీక్ చేశారు. మీడియా సమావేశంలో ఈ ఆడియోలో బయట పెట్టారు.
పిఠాపురం టీడీపీ నేత వర్మపై మంత్రి నారాయణ సంచలన వ్యాఖ్యలు బయటపెట్టిన మాజీ మంత్రి కాకాణి. పవన్ కళ్యాణ్ కోసం వర్మను జీరో చేశామంటూ టెలికాన్ఫరెన్స్లో మంత్రి నారాయణ వ్యాఖ్యలు లీక్. కూటమి ప్రభుత్వంలో క్రమశిక్షణగా ఉండాలని పార్టీ కార్యకర్తలకు మంత్రి నారాయణ హెచ్చరికలు. ఇండిపెండెంట్గా గెలిచిన వర్మను జీరో చేశామంటూ కార్యకర్తలకు టెలికాన్ఫరెన్స్లో చెప్పిన మంత్రి నారాయణ.
మూడు పార్టీలు ఉన్నప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దుటమే. అక్కడ అక్కడ Varma Varma is very fresh ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా గెలిచాడు. Very ferocious. Sir అతని టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ పిలిచి అతన్ని జీరో చేస్తాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారండి, తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరేమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు జనసేనను పిలిచి ఇదిగో ఈ డైరెక్షన్ ఇది మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇదేం కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నా నేను తీసుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటం లేదు, లేదంటే నువ్వు పోబాక. ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ సిక్స్. కానీ ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగినారా అని అన్నాడు. నేనే పోయి కండక్ట్ చేసి వచ్చా, వర్మ వద్దు. ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది, పార్టీ ఆలోచన ఇది, మూడు పార్టీల కలయిక ఇంటర్నల్ గా ఒకరి మీద ఒకరు వేసుకోవటం వద్దు. ఏదైనా ఉంటే నాకేమో నేను నేను ఇస్తాను, నేను తీసుకుంటాను, టేక్ కేర్. ఏదన్నా ఉంటే మీకు మీ అందరూ ఎవరైనా ఇష్యూ ఏదన్నా ఉంటే మీరు నాకేమో I will take care. అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఈరోజు కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ ఇండిసిప్లిన్ లేదంటే నేను సహించను. నేను ఎట్లా అంటే నేను చాలా స్మూత్గా ఉంటా, అవసరం చాలా రఫ్, అసలు నేను ఏది లెక్క చేయను, మీకు అందరికీ చెప్తున్నాను. బట్ ఈ రోజు నన్ను పార్టీ ఆఫీస్లో పిలిచి అడిగేటట్టుగా చేశారు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాను అని. నేను ఒకటే చెప్పా, కంట్రోల్ ఏం లేదు, మంచిగా ఉండాలి అందరితో అంటే అందరికీ నేను కొంత ఫ్రీడమ్ ఇచ్చాను. ఆ ఫ్రీడమ్ ని కొంత మిస్యూజ్ చేశారు. ఎవరి పార్టీ వాళ్ళు గొప్ప అవటానికి స్టేట్మెంట్ ఇచ్చుకుంటే పార్టీ ఎందుకు, ఎన్డీఏ ఎందుకు? నేను వారానికి ఒకరోజు మనోహర్ గారి దగ్గరికి పోతున్నా పంచాయతీకి, పదిహేను రోజులకు ఒక రోజు, ఇరవై రోజులకు ఒక రోజు పవన్ కళ్యాణ్ మనోహర్ గారు మేము కూర్చుంటున్నాం డిస్కషన్స్ కి పంచాయతీలకి. చిన్న చిన్న ఇష్యూలు వస్తూ ఉంటాయి, కాకినాడ కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఇంకొన్ని విధులు ఉంటాయి. అలా కూర్చొని మాట్లాడుకొని సర్దుకోబోతుంటే ఈరోజు పార్టీ ప్రెసిడెంట్లు వాళ్ళ వాళ్ళ యొక్క main Manohar is almost number two in Janasena. ఆయన నాకు ఫోన్ చేసాడు, ఇదేంటండి అసలు ఎన్డీఏలో ఉన్నామా మేము లేమా, ఏంది అసలు నీ ఉద్దేశం ఏందని అడిగాడు. మీరే చేయిస్తున్నారు నారాయణ గారు అని అడిగాడు. ఏంది అసలు ఇది, నా డిపార్ట్మెంట్ని అంతా డీగ్రేడ్ చేస్తారా, ఆఫీసర్నైనా మాట్లాడతారా అంటే అడిగాడు. మీ డిపార్ట్మెంట్ నేను మాట్లాడమంటారని అడిగాడు. ఎన్ని లోపాలు లేవు మీ డిపార్ట్మెంట్లో? పల్లా శ్రీనివాసంతో మాట్లాడాడు. ఆయన అడిగాడు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుందో, బాస్ అడుగుతున్నాడు, బాస్ గారు మీతో మాట్లాడతారంటాను.
పిఠాపురం టీడీపీ నేత వర్మపై మంత్రి నారాయణ సంచలన వ్యాఖ్యలు బయటపెట్టిన మాజీ మంత్రి కాకాణి. పవన్ కళ్యాణ్ కోసం వర్మను జీరో చేశామంటూ టెలికాన్ఫరెన్స్లో మంత్రి నారాయణ వ్యాఖ్యలు లీక్. కూటమి ప్రభుత్వంలో క్రమశిక్షణగా ఉండాలని పార్టీ కార్యకర్తలకు మంత్రి నారాయణ హెచ్చరికలు. ఇండిపెండెంట్గా గెలిచిన వర్మను జీరో చేశామంటూ కార్యకర్తలకు టెలికాన్ఫరెన్స్లో చెప్పిన మంత్రి నారాయణ.